మాజీ మంత్రి టీడీపీ నగర ఇన్ఛార్జి పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరం 52వ డివిజన్ రంగనాయకులపేట ఇసుకడొంక 23వ బూత్లో నగర మైనారిటీ నాయకుడు సయీద్ ఇక్బాల్, డివిజన్ ఇన్ఛార్జి రియాజ్ల ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం మహాశక్తి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత గురించి వివరించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మహాశక్తి పథకాల అమలు తీరుపై తెలియజేశారు. నారాయణ అంటే అభివృద్ధి అని ఆయన్ను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఉపాధ్యక్షులు Afzal, unit incharge Sudheer, booth కన్వీనర్లు, బిఎల్ఏలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు 52వ డివిజన్ రంగనాయకులపేట ఇసుకడొంకలో ఏదైతే 23వ బూత్లో మన ఉపాధ్యక్షులు చోటు గారు మరియు బూత్ కన్వీనర్ సమీర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి తిరిగి ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారో 6 అంశాల మీద ప్రతి ఒక్కరికి వివరించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ మహిళా శక్తి టీం కానివ్వండి, అదేవిధంగా బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు ప్రతి ఒక్కరూ ఏకమయ్యి ఇంటింటికి తిరిగి ప్రతి మహిళకి, ప్రతి అన్నకి, ప్రతి అవ్వకి, ప్రతి అక్కకి, ప్రతి ఒక్కరికి వివరించి ఏదైతే గత ప్రభుత్వం 2014 నుండి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే పనులు చేసినాయో స్ట్రీట్ లైట్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అదేవిధంగా చంద్రన్న బీమా కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి వివరించి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఏదైతే హామీలు ఇస్తానని చెప్పేసి ఎగ్గొట్టారో ఆ హామీలు కూడా మనం వివరించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు 2024 తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏం ఏం చేస్తామనేది ప్రతి ఒక్కటి వివరించి ఈరోజు అత్యధిక మెజారిటీతో నెల్లూరు నగరానికి మన పొంగూరు నారాయణ గారి మాజీ మంత్రి వర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారికి అత్యంత మెజారిటీ గెలిపించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు మేము విజ్ఞప్తి చేసుకోవడం జరిగింది.
నేను 52వ డివిజన్ తెలుగుదేశం పార్టీ 19వ బూత్ కన్వీనర్ని. గత వారం రోజుల నుంచి మా నెల్లూరు ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు సూపర్ 6 భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం మేరకు దాంట్లో ఏమేమి పథకాలు వస్తాయి, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏ పథకాలు వస్తాయని చెప్పని వివరించడం జరుగుతుంది. మహాశక్తి టీంతో, మైనార్టీ సెల్ అధ్యక్షుల వారితో, వార్డు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ప్రతి బూత్ కన్వీనరు, ప్రతి బిఎల్ఏలో దీంట్లో బాగా సహకరిస్తున్నారు. జనాల నుంచి అశేషమైన ఆదరణ వస్తుంది. ఖచ్చితంగా సగం ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కళ అమరావతి కోసం పోలవరం సాకారం చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి తరానికి భవిష్యత్తును అందించగా ప్రజలందరూ రేపు ఎలక్షన్లో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని నెల్లూరు ప్రజలకు తెలియజేసుకుంటూ ఉన్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.